ఈ డాంబర్ రోడ్డుకి ఆనుకొని ఒక 3 ఎకరాల సైట్ వచ్చింది. దీనికి నార్త్ ఫేసింగ్ ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. సైట్ వచ్చేసి ఇగో ఇది స్క్వేర్ బిట్టు. మళ్ళీ ఇగో ఈ రోడ్ వస్తుంది, మళ్ళీ ఇగో ఈ రోడ్ వస్తుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది, అంటే నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. మళ్ళీ దీనికి ఈశాన్యం కూడా కొంచెం పెరిగింది. ఇందులో నాలుగైదు మామిడి చెట్లు ఉన్నాయి. ఆ బార్డర్లో ఉన్నాయి కదా, అవి మామిడి చెట్లు, అవి ఉన్నాయి కదా పెద్ద చెట్లు, అవి మామిడి చెట్లు.
Audio Jungle.
చాలా బాగుంది. నాలుగు మూలలు ఒకటే లాగుందండి. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్లో దాదాపుగా ఒక 300-350 ఫీట్లు ఉంటుంది. నార్త్ ఫేసింగ్ కూడా అంతే ఉంటుంది, ఫేసింగ్ సేమ్. రెండు విధాలుగా దీనికి దారి ఉంది. మంచి ఏమంటారు వాస్తుకుందండి సైటు, ఒకటే లెవెల్గా ఉంది. మళ్ళీ టైటిల్ పరంగా కూడా క్లియర్ సైటు. ఇదే లైన్ స్ట్రేట్, అక్కడనేమో ఆ చెట్లు అటు సైడ్ చెట్లు బార్డరు, ఇటు సైడ్ ఏమో ఈ మామిడి చెట్లు. 3 ఎకరాల సైటు జనగాం జిల్లాకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మండల టౌన్కి వచ్చేసి ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది సైట్ అయితే. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది సైటు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ ఎలిజిబుల్ అండి. మనకు డాంబర్ రోడ్ ఫేసింగు ఆ కడీల అక్కడి నుంచి ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగే మళ్ళీ ఇక్కడ వరకు. ఇక్కడ మట్టి రోడ్ ఫేసింగ్ ఏమో అక్కడ నుంచి ఇదంతా ఇక్కడ నుంచి అక్కడ వరకు. అంటే మనకు ఏదైనా వెంచర్ వేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది. ఇందులో 5 మామిడి చెట్లు ఇవి బార్డర్లోనే ఉన్నాయి, మనకే వస్తాయి ఇవి. ఇవతల సైడే ఉన్నాయి, ఆటు వాళ్ళు ఫెన్సింగ్ వేసుకున్నారు ఆ ల్యాండ్ వాళ్ళు. కానీ 5 మామిడి చెట్లు, ఒక కూడిగా చెట్టు, ఒకటి అల్లనేరమల్ల చెట్టు, ఒకటి యాప చెట్టు ఉంది. ఈ బార్డరు ఇటు, ఇది ఈ బార్డరు. నాలుగు మూలలు అయితే బాగుందండి సైట్ అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది. ప్లేన్గా మన జిల్లా హెడ్ క్వార్టర్స్కి 15 కిలోమీటర్లు అంతే. మండల టౌన్కి ఒక 4-5 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. హైదరాబాద్కి వచ్చేసి మనకు 95, 100 లోపు వస్తుందండి.